శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ములుగువారి subhatithi panchangam. ఆంగ్ల తేదీ జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. శోభకృత్నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి నవమి, రాత్రి ఏడు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, నక్షత్రం భరణి, రాత్రి రెండు గంటల యాభై నిమిషాల వరకు, వర్జ్యం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక నిమిషం నుండి రెండు గంటల ఆరు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు, మళ్లీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శ్రీ సూక్త పారాయణ చెయ్యండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ఆరావళి కుంకుమతో కుంకుమార్చన చెయ్యండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. ఈరోజు మేషరాశి వారికి రుణయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారంలో అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి ఉద్యోగాల పరంగా చెప్పుకోదగిన ఒడిదుడుకులేవి ఏర్పడవు. ఈరోజు వృషభరాశి వారికి విదేశీ యత్నాలు అనుకూల దిశలో పయనిస్తాయి. దూర ప్రాంతంలో ఉన్న బంధువులతో ఫోన్ సంభాషణలు సాగిస్తారు. రొటీన్ సంతకాల విషయంలో ప్రత్యేక శ్రద్ధ కనబరచడం చెప్పదగిన సూచన. ఈరోజు మిథునరాశి వారికి శుభకార్య ప్రయత్నాలు సానుకూల పడతాయి. ఈమెయిల్స్ ద్వారా లేక ఫోన్ సంభాషణల ద్వారా మీకు ఉపకరించే సమాచారం అందుకుంటారు. అకౌంట్స్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తారు. ఈరోజు కర్కాటక రాశి వారికి విదేశీయానాలు చేయాలనే ఆలోచనలు బలపడతాయి. ఎవరి మాటలు లెక్క చేయకుండా ధర్మబద్ధంగా మీ బాధ్యతలను నిర్వహిస్తారు. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ఈరోజు సింహరాశివారు అతికష్టం మీద చేపట్టిన కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ఆస్తి తాలూకా వివాదాలు సాధ్యమైనంత తొందరగా పరిష్కారం చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. ఈరోజు కన్యారాశి వారికి భూ వివాదాలు పరిష్కార దశకు చేరుకుంటాయి. ఒక నూతన పథకంనకు మీరు వేసుకున్న ప్రణాళిక అనుకూల దిశగా పయనిస్తుంది. ఉద్యోగానికే చేసే దరఖాస్తులు లాభిస్తాయి. ఈరోజు తులారాశి వారికి ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఎవరి జోలికి పోకుండా మీ పని మీరు చేసుకుపోవడం ఉత్తమం. ఉద్దేశ్యపూర్వకంగానే స్పెక్యులేషన్కు దూరంగా ఉంటారు. ఈరోజు వృశ్చిక రాశి వారికి సంఘంలో గౌరవం పెరుగుతుంది. కీలక విషయాలలో వాయిదాలు వేయకుండా వెనువెంటనే నిర్ణయాలు తీసుకుని లాభపడగలుగుతారు. పెద్ద పెద్ద వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి.
ఈరోజు ధనుర్రాశి వారికి రుణయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. నిర్మాణాత్మకమైన పనులలో అభివృద్ధి కనబడుతుంది. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. ఈరోజు మకర రాశివారు చేపట్టిన నూతన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు. కుటుంబ వ్యవహారాలు కొంత చికాకు కలిగిస్తాయి. విదేశీయాన యత్నాలు అనుకూలిస్తాయి. ఈరోజు కుంభరాశివారు దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని నూతన అంశాలను పరిగణలోనికి తీసుకుంటారు. అయితే మీ ఆలోచనలలో స్పష్టత లోపిస్తుంది. బాధ్యతల వైపు దృష్టిని మళ్లిస్తారు. ఈరోజు మీనరాశివారు కుటుంబంలోని సర్దుబాట్లను వెనువెంటనే చేయాలని నిర్ణయించుకుంటారు. విదేశాలలోని మీ ఆప్తుల నుండి ఊరట కలిగించే వార్తలు వింటారు. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు పాటించండి.